Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటలు ఒక్కొక్కసారి మనకి చాలా లేటుగా అర్థమవుతాయి అన్నమాట. అవి ఎలా అంటే, మనకి ఏదైనా సరైన సమయంలో అనుకున్న ఫలితాలు వెంటనే రాకపోయినా మనం ఎలా ఆశతో ధైర్యంతో ఎదురు చూడాలన్నమాట. అందుకే నిరీక్షణ గలవారై సంతోషించుచు అంటే మన జీవితంలో ఏదైనా ఫలితాలు మనకి అనుకూలంగా రాకపోయినా లేదా మనకి నిరంతరం కష్టాలున్నా మనం ఎప్పుడు కూడా ధైర్యంతో ఆశతోటి ఎదురు చూడాలి. రెండోది, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనాయందు పట్టుదల కలిగియుండుడి. అంటే మీరు చేసే పని ఏదైనా కష్టసాధ్యమైనది, ఇది మనకు రాదు, లేకపోతే ఇది నేను చేయలేను, లేకపోతే ఇది నాకు సంబంధించింది కాదు, ఇందులోకి వెళితే నేను ఏదైనా కోల్పోతానేమో అన్న భయం మనకి ఉంటే, కానీ అలాంటప్పుడు సమయము అలాగే నీ ధైర్యము రెండిటిని కూడా ఉపయోగిస్తూ కొనసాగించాలన్నమాట. అంటే శ్రమ వస్తుంది అని అనుకుని నీ తలంపు ఏదైతే ఉందో దాన్ని ఓర్పుగా జయించాలన్నమాట. ఆ ఓర్పుగా ఎప్పుడైతే నువ్వు జయిస్తావో నీకు కష్టమైన పని కూడా సులువుగా అయ్యేలాగా దేవుడు నీ మార్గాన్ని సరళం చేస్తాడనమాట. మన ప్రభువు ఎందుకు ఎప్పుడు సరళం చేస్తాడంటే, చివరగా ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. అంటే దేవునితో మీ సంబంధం స్థిరంగా ఉండండి. స్థిరంగా ఉంటే, నిరంతరంగా ప్రార్థిస్తూ ఉంటే, దేవుని ఆశ్రయంగా మీరు జీవిస్తే అప్పుడు నువ్వు ఎంత శ్రమలో ఉన్నా నీకు అవలేని పని కూడా సులువుగా అవజేస్తాడు మన ప్రభువు. సులువుగా పని నీ దగ్గరికే వచ్చేలా చేస్తాడు. అందుకే ఆశతో ఎదురు చూడాలి, కష్టంలో పట్టుదలగా చూపించాలి, అలాగే ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. అంటే ఎప్పుడూ కూడా మనం నిరంతరం ప్రార్థిస్తూ ఉండాలి. ఎడతెగక ఎప్పుడైతే ప్రార్థించి మన శ్రమల్ని అలాగే మనం నిరీక్షణ గలవారై మనం జీవించగలిగితే దేవుడు మనల్ని మన కుటుంబాల్ని ఆత్మీయంగా నిలబెట్టి దేవుని వాగ్దానాల్ని మనందరి హృదయంలో నింపి గొప్ప శుభకార్యాలు, గొప్ప ఆత్మఫలాలు దయచేస్తాడనమాట. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you all. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఈ సాయంకాల సమయాన ప్రభువా, ఇదిగో తండ్రి, నిరీక్షణ గలవారమై ప్రభువా, నీ అందు సంతోషించుతూ తండ్రి, శ్రమలు కలిగిన ప్రభువా, ఓపికగా ప్రభువా, మేమందరం పట్టుదలగా ఉండి ప్రభువా, ఎడతెగక ప్రార్థనలో ప్రభువా, అవన్నీ కష్టాల్ని పనుల్ని జయించడానికి మాకు మీరు సహాయం చేయండి. మీ వాగ్దానం ద్వారా ప్రభువా, మా హృదయంలో ప్రభువా ప్రార్థనా శక్తిని దయచేయండి. జీవజలం నిలయంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి శాంతిని సమాధానాన్ని దయచేయండి. ఎవరైతే పాపంలో కూరుకుపోయారో ప్రభువా, పాపంలోంచి బయటకు రావట్లేదో వాళ్ళందరి వాగ్దానం ద్వారా ప్రభువా వాళ్ళ నిరీక్షణకి తెరతీయండి. వాళ్ళు చీకట్లో ఉన్నారు ప్రభువా, అంధకారంలో ఉన్నారు ప్రభువా, వాళ్ళందరి జీవితాల్ని మీరు ముట్టండి ప్రభువా, వాళ్ళందరినీ ఒక వెలుగుగా నింపండి. ఎవరైతే హృదయంలో నాటబడిన విత్తనంగా మీ వాక్యాన్ని ధ్యానిస్తారో వాళ్ళందరికీ ప్రతిఫలం దయచేస్తారని ఈ కొద్ది మాటల్ని మీ పాదాల సన్నిధి చేర్చుకుని మాకు సమాధానం దయచేస్తారని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.